మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
అగ్రజ, అగ్రజ, తమ శరణు కోరి వచ్చాం అగ్రజ, మమ్మ అనుగ్రహించండి.
భరత, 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 భరత.
వద్దు అగ్రజ, ఈ పాపాత్ముడి కారణంగానే మీకు ఈ దుర్దశ. మమ్మ అనుజ అని పిలవకండి, మాకిప్పుడు అర్హత లేదు. వదినా, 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 అమ్మ క్షమించండి వదినా. మేము మేము తమ శరణార్థులమై మీ సన్నిధికి వచ్చాం. మీ అందరినీ ఈ దుస్థితిలో చూడటం కంటే మేము మరణించినా బాగుండేది.
వలదు, అటుల వచించకండి.
ప్రణామం అగ్రజ.
వద్దు, వద్దు లక్ష్మణ, నీ ప్రణామం స్వీకరించే అర్హత మాకు లేదు. మనసావాచ మేం పాపం చేయలేదు, పాపం మాకు అంటగట్టబడింది. ఆ కారణంగా అగ్రజులకు, వదిన గారికి, నీకు ఈ దుర్దశ కలిగింది. ఈ పాపాత్ముడికి ప్రణామం చేయకు.
సుఖీభవ.
వదిన.
ప్రణామం ఆర్య సుమంత.
చిరంజీవ యశస్వీ భవ.
ఎలా ఉన్నారు సఖా?
ప్రభు, తమ దర్శన భాగ్యంతో అన్ని కష్టాలు గట్టెక్కాయి ప్రభు.
ప్రభు, తమరు మమ్మల్ని తమసానది వద్ద వదిలి వెళ్ళారు. మేము ఇక్కడికి కూడా వచ్చాము.
మంచి పని చేశారు. భరత, నీవు అయోధ్యని వదిలి ఎందులకొచ్చావు? పితాశ్రీ, మా తల్లులు కుశలమే కదా? ఏమైనది భరత, మౌనంగా ఎందుకున్నావు?
చెప్పు భరత.
అగ్రజ.
చెప్పు భరత.
పితాశ్రీ.
చెప్పు భరత, పితాశ్రీ ఎలా ఉన్నారు? మాకెన్నో సందేహాలు కలుగుతున్నాయి.
అగ్రజ, తమరి సందేహాలు సత్యమే. పితాశ్రీ మనల్ని అందరినీ వదిలి స్వర్గస్థులయ్యారు.
అగ్రజ,
లక్ష్మణ,
మనం అనాథులమయ్యాం అగ్రజ. మనం అనాథులమయ్యాం అగ్రజ, అనాథులమయ్యాం.
అవును లక్ష్మణ, అవును.
లక్ష్మణ, శ్రీరామ, ధైర్యం వహించండి. గురుదేవులు మాతలు మాతో వేంచేశారు.
మాతలు వేంచేశారా?
ఆ ఆ
గురుదేవులు వేంచేశారా? ఎక్కడ?
మేము వారిని నదీ తీరాన వదిలి శీఘ్రగతిని చేరుకున్నాం. వారు నిదానంగా వస్తూ ఉంటారు.
సీత, లక్ష్మణ, సీత, మాత, మాతలు ఏం చేస్తున్నారు?
అఖండ సౌభాగ్యవతీ భవ.
సీత, నా తల్లి. సీత.
ఆయుష్మాన్ భవ.
వద్దు లక్ష్మణ, వద్దు.
అమ్మా.
లక్ష్మణ.
గురుదేవా, మేము మా పితృదేవులను తమ చరణాల చెంత వదిలి వచ్చాము. ఎక్కడికి వెళ్ళారు వారు మా మాతలను ఈ రీతిని వదిలేసి?
రామ, విధి బలీయమైనది. నదిలో ప్రవహించే అలలు ఎలా కలుస్తూ విడిపోతూ ఉంటాయో అదే విధంగా జన్మ అనే వాహినిలో ప్రవహిస్తూ ఒకరినొకరు కలుసుకుంటూ తిరిగి విడిపోతూ ఉంటాం. ఈ కలవటం విడిపోవడం అనివార్యం. అందువలన విజ్ఞులు దీనికి శోకించరు. ఈ సమయంలో మీరు దివంగతులైన తమ పితాశ్రీకి పుత్రుడుగా నిర్వర్తించవలసిన ధర్మాలు నిర్వర్తించాలి. పుత్రుని ధర్మం ఏమిటంటే తన జనకుడు జీవించి ఉండగా సేవలు చేయడం, వారిని రక్షించడం. ఇక మరణించిన తరువాత వారికి సద్గతి ప్రాప్తింపజేయడం. ఇప్పుడు మీ ఇరువురు సోదరులు పవిత్ర మందాకినీ నదిలో తమ పితృదేవులకు నువ్వులు జలంతో తర్పణం ఇవ్వండి.